విస్తృతమైన న్యూస్లకు సంబంధించి కూడా ప్రతి అంశాన్ని కూడా మీకు అందించే ప్రయత్నం అయితే నేను చేయబోతున్నాను. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో అసలు ఏం జరుగుతుంది, వాస్తవ కోణాలు ఏంటి, అవాస్తవాలు ఏంటి అనేది కూడా మేము ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇక నేను పెట్టిన థంబ్నైల్ ఏదైతే ఉందో అదైతే వాస్తవం. అసలు ఏం జరిగింది ఇక్కడ అసలు విషయం మీకు కనబడుతుంది, ఒకసారి చూడొచ్చు. కారు దిగొచ్చిన కలవని చేతులు, congress లో చేరిన ఎమ్మెల్యే బండ్ల, వ్యతిరేకిస్తున్న సరిత వర్గం. మరోవైపు జగిత్యాలలో చల్లారని రగడ, పలు నియోజకవర్గాలలో ఇదే వరుస. బీఆర్ఎస్ పార్టీ నుంచి మరో పార్టీ మరో ఎమ్మెల్యే congress గూటికి చేరారు. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి హస్తం పార్టీలో చేరిపోయారు. సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సమక్షంలో శనివారం ఆయన పార్టీ కండువా కప్పుకున్నారు. మంత్రులు జూపల్లి కృష్ణారావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు ఎంపీ రవి కూడా పాల్గొన్నారు. కృష్ణమోహన్ చేరికతో బీఆర్ఎస్ నుంచి congress లో చేరిన ఎమ్మెల్యేల సంఖ్య ఏడుకు చేరింది అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా చూసాం. సో దానితో పాటు ప్రధానంగా కూడా ఏమైతుంది అంటే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో మొత్తం పద్నాలుగు అసెంబ్లీ స్థానాలలో రెండింటిలో బీఆర్ఎస్ గెలిచింది. ఇప్పుడు కృష్ణమోహన్ రెడ్డి కూడా congress లో చేరడంతో ప్రస్తుతం ఆ జిల్లా నుంచి ఒక్కరే మిగిలిపోయారు. ఇక బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని congress పార్టీలో చేర్చుకోవడాన్ని నియోజకవర్గ congress నాయకులు తీవ్రంగా వ్యతిరేకించారు. జెడ్పీ చైర్పర్సన్ సరిత వర్గీయులు అభ్యంతరం తెలిపారు. జిల్లా మంత్రిని కలిసినా ప్రయోజనం లేదు. ఆఖరికి గాంధీ భవన్ ముందు వచ్చే నిరసనలు తెలిపిన పిసిసి చీఫ్ రేవంత్ రెడ్డి పట్టించుకోలేదు. తాను అనుకున్నట్లుగానే బండ్లను పార్టీలో చేర్చుకున్నారు. దీంతో ఇప్పుడు గద్వాల నియోజకవర్గంలో congress పార్టీ రెండు వర్గాలు చీలుతుందని చర్చ జోరుగా సాగుతుంది. ఇక జగిత్యాలలో ఆగని వారు, జగిత్యాల congress లో ఇంకా వారు ఆగడం లేదు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ను congress లో చేర్చుకోవడంతో జీవన్ రెడ్డి వర్గీయులు తీవ్రంగా వ్యతిరేకించారు. ఇక జీవన్ రెడ్డి సైతం అలిగి రాజీనామాకు సిద్ధమయ్యారు. అయితే సంజయ్ పార్టీలో చేరి పది రోజులు దాటినా ఇంకా నియోజకవర్గంలో మాత్రం ఇరు వర్గాల మధ్య అగ్ని జ్వాల ఆరడం లేదు. ఏదో రకంగా వీళ్ళ వివాదం బయటకు వస్తూనే ఉంది. ఎమ్మెల్యే సంజయ్ బర్త్డే సందర్భంగా జగిత్యాలలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో జీవన్ రెడ్డి ఫోటోలు పెట్టకపోవడంతో వివాదం మరింత ముదిరింది. జిల్లాలో పార్టీ సీనియర్ నేతగా ఉన్న జీవన్ రెడ్డి ఫోటో పెట్టకపోవడంపై congress నేతలు మండిపడుతున్నారు. సంజయ్ కావాలనే జీవన్ రెడ్డిని దూరం పెట్టాలని చూస్తున్నారని కూడా ఆరోపిస్తున్నారు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి హైలైట్ చేసింది. ఏం జరుగుతున్నది అంటే ఇక్కడ మీకు ప్రధానమైన అంశం ఒకటి కనబడుతుంది. ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పటి వరకు మీరు congress పార్టీకి సంబంధించి కావచ్చు, ఇతరత్ర ఏ పార్టీ అయినా కావచ్చు, ఏం జరుగుతున్నది అంటే తెలంగాణలో ఒక చిత్ర విచిత్రమైన అంశం చోటు చేసుకున్నది. ఆ అంశానికి సంబంధించి ప్రధానంగా చూస్తే ఇప్పటి వరకు అంటే బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం మీద, బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచిన వారి సంఖ్య ఒక్కొక్కరుగా కూడా ముప్పై తొమ్మిది మందిలో ఒకరు అంటే కంటోన్మెంట్ కు సంబంధించి ఉప ఎన్నిక రావడం, అక్కడ ముప్పై ఎనిమిది మంది మిగలడం, ఈ ముప్పై ఎనిమిది మందిలో ఏడుగురు కూడా congress పార్టీలో చేరడం అయిపోయింది. సో మిగతా వాళ్ళు కూడా పార్టీలో చేరేందుకు రంగం అయితే సిద్ధం చేసుకుంటున్న పరిస్థితి అయితే ఏర్పడుతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఆ పార్టీకి సంబంధించి ప్రధానంగా ఆ పార్టీకి సంబంధించి జరిగే చర్చ ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకటే అంశం చోటు చేసుకుంది. ఇక్కడ మీరందరూ అనుకున్నట్లుగానే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న చిత్ర విచిత్రమైన అంశాలు కొన్ని చోటు చేసుకున్నాయి తెలంగాణ ప్రజలారా. ఏంది అంటే పార్టీకి సంబంధించి పార్టీకి సంబంధించి ప్రధానంగా కూడా ఎక్కడికక్కడ, ఎందుకు అంటే గతంలో కూడా ఇటు బీఆర్ఎస్ వర్గీయులు అటు congress వర్గీయుల మధ్య తారాస్థాయిలో ఆ అగ్గిరాజేసే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇప్పుడు కూడా అదే ఏర్పడుతుంది. అంటే ఇక్కడ ప్రభుత్వాలు మారిన ప్రతిసారి కూడా ఎమ్మెల్యేలు తమ యొక్క స్వార్థాల కోసం, అయితే కాంట్రాక్టు బిల్లుల కోసమైనా, లేదా వాళ్ళ అక్రమ ఆస్తుల కోసమైనా, లేదా పదవుల కోసమైనా, లేదా ఆ నియోజకవర్గానికి సంబంధించిన వారు మరింత వేడి చేస్తూ తన ప్రత్యర్థిని చిత్తు చేయడం కోసమైనా రకరకాల వ్యూహాలు ప్రయత్నాలతో పూర్తి స్థాయిలో పార్టీ మారడం అనేది జరుగుతుంది. కానీ రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే వ్యూహాత్మకంగా కూడా తన యొక్క సంఖ్యాబలాన్ని రోజు రోజుకు పెంచుతూ పోతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే భవిష్యత్తులో తెలంగాణలో ఏదైనా అంటే తన పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు తన కుర్చీకి ఎసరు పెడితే తన వర్గంతో తాను పూర్తి స్థాయిలో కూడా పటిష్టంగా ఉండేందుకు తెలంగాణలో అవసరమైతే తనను తాను కాపాడుకోవడానికి, తన కుర్చీని కాపాడుకోవడానికి ఆపసోపాలు పడుతున్నాడు అనేది ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే కింద పడ్డా మీద పడ్డా కూడా సీఎం కుర్చీని అయితే వదలద్దు అనే ఒక ఉద్దేశంతో ముఖ్యమంత్రి అయితే ఉన్నట్టుగా చాలా క్లారిటీగా తెలుస్తుంది. రేవంత్ రెడ్డికి కావాల్సింది కేవలం ముఖ్యమంత్రి సింహాసనం మాత్రమే. ముఖ్యమంత్రి పీఠం కోసం రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఎంతకైనా దిగజారుతాడు, ఏదైనా చేస్తాడు అని చెప్పడానికి చాలా నిదర్శనాలు. ఎందుకు అంటే చాలా గతంలో కూడా చెప్పిన పరిస్థితి, ప్రతి ఒక్కరిని తొక్కుకుంటూ ఎదుగుతూ వచ్చిన అంటూ కూడా చాలా వ్యూహాత్మకంగా కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది కదా. సో ఇలాంటి పరిస్థితే పూర్తి స్థాయిలో కూడా చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. సో కారు నుంచి ఇప్పుడు ఏ పార్టీ నుండైనా మొదట గందరగోళం కూడా నెలకొన్నది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి కూడా ఒక రకంగా చెప్పాలంటే ఇలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయని చెప్పడంలో కూడా ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు తర్వాత తెలంగాణలో ఫక్త్ రాజకీయ పార్టీగా భారత రాష్ట్ర సమితి ఏర్పడిన తర్వాత పరిపాలనా సౌలభ్యం కోసం, భవిష్యత్తు కోసం ఇటు congress వర్గీయులకు కావచ్చు, అటు తెలుగుదేశం పార్టీకి సంబంధించి కావచ్చు, ఇంకెవరైనా ఉన్నా కూడా congress ఎల్పీని పూర్తి స్థాయిలో విలీనం చేసిన పరిస్థితులు కూడా మనం చూస్తాం. ఏం జరిగింది అంటే కార్యకర్తలకు లీడర్లకు మధ్య తారాస్థాయిలో అంటే ఉండాల్సిన దానికంటే ఓవర్లోడ్ అయిపోయి బీఆర్ఎస్ పార్టీ ఓటమికి ప్రధానమైన కారణం అయిపోయింది. ఎందుకు అంటే తెలంగాణ ఉద్యమంలో జెండా బట్టి ఆ పార్టీ కోసం అహర్నిశలు పనిచేసిన వాళ్ళు చాలా మంది ఉంటారు. సో ఇప్పుడున్న పరిస్థితులలో కూడా అలాంటి పరిస్థితులే ఉన్నాయి అని చెప్పడంలో కూడా ఎలాంటి డౌట్ లేదు. ఇక్కడ ప్రధానంగా కూడా మనం చర్చించుకోవాల్సిన అంశం ఏంటంటే ఇక్కడ కారు దిగచ్చిన కలవని చేతులు అంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏదైతే తప్పు చేసిందో ఇప్పుడు congress party కూడా గదే తప్పు చేస్తుంది అనే విషయాన్ని చాలా క్లియర్ కట్ గా కూడా మనం అర్థం చేసుకోవచ్చు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ బిడ్డలరా, యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగే అంశం ఇదే. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో చిత్ర విచిత్రమైన భిన్నమైన అంశాలను కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే గతంలో ఓవర్లోడ్ తో బీఆర్ఎస్ పార్టీ ఓటమిని చూసాం. ఇప్పుడు తన యొక్క కుర్చీ కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైనా చేయడానికి సాహసిస్తున్నాడు అనేది ఇంకొక అంశం. అంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే మళ్ళీ వీళ్ళందరూ కూడా, ఈ దొంగలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీలోకి వస్తారు ఖచ్చితం అది. దీనితో పాటు జరిగే చర్చ కూడా ఇదే అంటూ కూడా ప్రధానంగా కూడా చర్చ కొనసాగుతుంది. ఇక దీనితో పాటుగా ఇంకొక అంశం ఏంటంటే ఈ రోజు ప్రధానంగా